హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు అక్కడ నుంచి రాంగా వీడియో అనేది తీయలేదు, ఇట్లానే వచ్చినాం. వెళ్ళేటప్పుడు అది చూపిస్తా. ఇక్కడ ఆంజనేయ టెంపుల్ ఉంది. ఇప్పుడు పై పైకి వెళ్ళాలి మనం. ఇక్కడికి ఎంట్రన్స్, లోపలికి వెళ్ళాలంటే చాలా మంది ఉన్నారు. ఈసారి చాలా మంది రాలేదు, కొంతమంది వచ్చారు. ఇక్కడ ఒక ఆమెకి దేవుడు వచ్చింది.
పాట పాడతాను.
అయిపోయినాక ఇట్లానే ఇటు వెళ్ళాలి. రాంగ్ ఇదంతా మంచిగా చూపిస్తా. సో ఇటు వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ చాలా చిన్నగా ఉంటుంది.
కొంచెం ముందుకు
అమ్మ ఫోటో తర్వాత ఫోటోలు దేవుడు ఫోటోలు తీయద్దు. తిరుపతిలో తీనిస్తారా? అసలు మనుషుల చూడనిస్తారా? ఆకర్షణ అవుతుంది. ఇక్కడ ఏ దండం పెట్టు దా అమ్మ,
పెట్టుకో, బొట్టు అయితే పెట్టుకో.
బొట్టు బొట్టు పెట్టుకెళ్ళా. అచ్యుత ప్రాచుత ప్రియమైన స్వచ్ఛ అచ్యుత
ఇంతకుముందు చెప్పిన కదా ఇక్కడ ఇది ఉందని, చిన్నగా ఉంటుంది బాగా. ఇక్కడ నుంచి అంగి పోవాలి, లేకపోతే పైన కదా తల తలకి తాకుతుంది. అక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు, కావాలంటే వాటర్ కూడా ఇస్తారు పట్టినాయి.
ఆగురా, ముందు కొడతా.
జరుగు
ఇంకెక్కడుంది? ఇక ఇక్కడనే కావచ్చు.
తాతకు బొట్టు పెడతాను వారా?
శివాలయం ఎక్కడుంది? పైన.
ఇగో అంతే, అక్కడ తీసుకునుడే, మనం చూసుకుని లేదు, ఏం లేదు. అలా పైసలు కావాలంటే తీసుకోవాలి అంతే.
తింటాం.
ఆ. ఇలా పెట్టుకున్నారా?
ఇక్కడ ఈసారి లైటింగ్ కూడా సెట్ చేసిండ్రు. ఇప్పుడు మేము హోమం చేయించుకునే వాళ్ళు అందులోకి వెళ్ళొచ్చు, అందులో చేస్తారు.
రేపు మార్నింగ్ ఇదంతా అందులో పెడతారు. ఇంతకుముందు ఇలా వెళ్ళచ్చు, కానీ మేము ఇంత ఇలా అలా వెళ్ళాం. సో మా మమ్మీ వాళ్ళు వెళ్తున్నా, అందుకే నేను తొందర తొందర వెళ్తున్నా. మళ్ళీ నేను ఎక్కడైనా మిస్ అవుతాను. వాళ్ళు వెళ్ళిలో నన్ను చూస్తానే లేరు వాళ్ళు.
లోపల లోపల కావాలి నైవేద్యము. లోపల అయినాక అక్కడ కాగానే ఆపండి.
కొంతమంది ఇట్లా మెట్లని కడిగి దానికి బొట్టు కూడా పెడతారు.
లోపల నైవేద్యం అయినాక ఆపేసేయండి.
ప్రసాదం అక్కడనే తయారు చేస్తారు.
కానీ ఓం భూస్వామిత్యగ్నిష్టాజ్ఞ ఓం భూర్భువస్వరం చత్వారి సంవాత్రయాశ్రమాణ ఓం భూర్భువస్వరం
సో ఇప్పుడు మేము ఎక్కడ ఉంటున్నామో మీకు చూపిస్తా. నైట్ అంతా అక్కడనే ఉండాలి. ఎలా ఉంటామో అంతా చెప్తాం, స్కిప్ చేయకుండా చూడండి.
ఓం ఆగచ్చాగచ్చే ధ్యావాఖ్య ఓం యం వాయువే నమః ఆర్ద్రపారిణా నకమశ్రమజన్ ఓం రా సప్తాయ ఓం రే శస్త్రకాయ ఓం రేం ధేమ కవచాయ ఓం రామేత్యస్యాగతే పాదాగ్రై సన్నిధి గంధీకృతాత్మేశ్యాః
ఇట్లా కొంచెం మెట్లని కడిగి దానికి పసుపు బొట్టు పెడతారు. ఇక్కడ పెయింటింగ్ బాగుంది, చూపిస్తా మీకు. నేను పక్కకి పెట్టింది
ఓం ఆహవనీయాయ నమః ఓం వాసుదేవాయ నమః. ఏమైనా
రథం అదే, రేపు మార్నింగ్ వచ్చే రథం అదే. ఆ రథం ఎప్పుడు అందులో పెట్టేటోళ్ళు.
వాసుదేవాయ నమః. కానీ లేదది వాసుదేవాయ నమః వెంకటేశాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః ఓం ఆహవనీయ ఓం ఆహవనీయాయ నమః దానవత్యాయ నమః దక్షిణాగ్నేయ నమః సప్తాయ నమః దామాగ్నారప్తాభ్యాయ నమః సప్తైభ్యాయ నమః ఇత్యగ్నిమలంకృత్య ఇంద్రక్షేత్రవాసే తీర్ణర్భారాశ్రేయ తే షన్నారాయణోభ్య తే సవిషిక అటు పెట్టాలి.
సో అటు సైడ్ కూడా ఒక గుడి ఉంది. ఒకవేళ అటు వెళ్తే గినా ఖచ్చితంగా చూపిస్తా. వెళ్తే అందులో ఒక సన్నం ఉంటది, అందులో నుంచి వెళ్ళాలి. అటు సైడ్ వెళ్తే గినా ఖచ్చితంగా చూపిస్తా. గుడి దగ్గర నుంచి అక్కడ ట్రాక్టర్ ఉంది కదా, అక్కడనే ఉంది మరి. అక్కడ మా తాత ఉన్నాడు, పైకి రాలేదు అన్నట్టు కిందనే ఉన్నాడు మా తాత, కార్లో ఉన్నాడు.
దర్భాలి
ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి ఫ్లెక్సీ వేసి, మేము మొన్న చెప్పిన కదా ఒక వీడియోలో అది టెంట్ ఓపెన్ చేసినాం కదా, అది టెంట్ ఈ జాతర కోసమనే కొన్నాము. సో అది వేస్తాం మేము ఇప్పుడు. అది వేయంగా కూడా మీకు వీడియో తీసి చూపిస్తాము. అది ఇక్కడనే, ఇదే మా కారు. సో ఇక్కడనే వేస్తాం మేము, నైట్ అంతా ఇక్కడనే స్టే చేస్తాం. ఆడుకునే ప్లేయింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి అటు సైడు. ఓ మా తాత ఉన్నాడు ఇక్కడ. ఈరోజు ఇంత ఇప్పుడు మేము గుడి దగ్గరనే ఉన్నాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడు కిందికి వచ్చినాము, అది ఒక వీడియో తీసినాం కదా, అయితే మా మమ్మీ వంట వండుతుంది. వీడియో తీసుడు కొంచెం లేట్ అయింది. సో దాంట్లో మిరప మిర్చీస్, ఆనియన్స్ వేసింది, ఆయిల్ వేసింది. తర్వాత ఏమేమి వేస్తుందో అదంతా చెప్తా. కట్టెల పొయ్యి మీద వండింది, అంటే ఇక్కడ జాతర కదా అందుకోసమనే స్టవ్ తీసుకురాలేదు. ఎప్పుడైనా ఇంత వండుతాం, అన్నం ఇంటి దగ్గరనే వండుకుంటాం.
అవి వేసింది. ఇప్పుడు మెంతి వేస్తుంది, కట్ చేస్తుంది, కడిగి ఇక్కడ నుంచి కిందికి వచ్చేసాం. అక్కడ ఏం మాట్లాడకుండా ఉంది, చాలా మంది ఉండే. ఇంకా ఇంకొకటి ఉంది. ఇక్కడ అయితే వెళ్ళడానికి ద్వారం చాలా చిన్నగా ఉంటది, మెట్లు కూడా చాలా హైట్ ఉంటాయి. ఇది శివాలయం. ఇక్కడ వెళ్ళడానికి అయితే చాలా చిన్నగా ఉంటది. సార్ చూపించడానికి కోసమనే వచ్చిన.
మీరు
సో ఇక్కడ రూమ్ అయితే చాలా చిన్న ఉంది. లోపల ఇక్కడ పూజారి ఇక్కడ ఉంటుంది, ఇప్పుడు లేడు.
నువ్వు
సో ఇది శివాలయం. ఇక్కడ చాలా అంగాలి. కొబ్బరికాయ ఉంటుంది కదా, అది ఇక్కడ అగరబత్తి స్మెల్ కి కళ్ళు బాగా మండుతున్నాయి. సో మెట్లు కూడా చాలా హైట్ ఉంటాయి. కొబ్బరికాయ ఇక్కడ కొడుతున్నాను. సో ఇక్కడ అది పలహారం పెడుతున్నారు, అంటే కొనుక్కోండి. పులిహోర లడ్డూలు ఏం తీసుకున్నారో మరి, రెండు తీసుకుంటారు కానీ అవి ఏమి ఎన్ని తీసుకున్నారో చెప్తా. ఇప్పుడు కిందకి వెళ్ళినాక అంతా చూపిస్తా. ఇలా ఇప్పుడే కొన్ని షాప్స్ అనేది ఓపెన్ చేస్తుండ్రు. హాయ్
మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఉత్తరాపదం సమర్పయామి, హస్తవృక్షాయామి, పాణివృక్షాయామి, మంగళనీరాజనం దర్శయామి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మనం
మా చెల్లె. సో మేము కిందకి వెళ్తున్నాం. కిందకి వెళ్తానేమో ఇక్కడ ఇక్కడ కూర్చొని ప్రసాదం తింటారని చెప్పినా కదా, సో అందుకోసం వచ్చినాం మేమైతే. అది అక్కడ కార్ ఉంది కదా, కనిపిస్తుందా? ఇగో అది కార్ మాదే. అక్కడనే మా తాత అక్కడనే ఉన్నాడు. సో ఇక్కడ కూర్చోడానికి గ్రీన్ మ్యాట్ వేసింది. లక్కు ఏం చేస్తున్నారా? అన్నమా అది ప్రసాదమా అన్నమా ప్రసాదమా అన్నమా?
మంగళం గోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే పరాచార్య పురోగమైః ప్రసాదం వెనక్కి కొబ్బరి
ఇగో
తిను. మిర్చి, ఆనియన్స్, మెంతి వేసింది, ఆయిల్ వేసింది, కలుపుతుంది.
మంచిగా దానికి తీయత్తలేదు.
ఇప్పుడు బగారాకును పువ్వు వేస్తుంది. అదైతే ఇంతకుముందు టీ పెట్టుకొని తాగినాము, ఇది కూడా దీని మీదే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా పూజలు జరుగుతున్నాయి. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. మేము ఈరోజు తొందర వచ్చినట్టున్నాం, మా ముంగట వాళ్ళు రాలేదు. వాళ్ళు వచ్చినాక అది జరుపుకుంటాం. అయినా ఇప్పటికైనా చాలా మంది వచ్చిళ్ళు. మేము కొంచెం ముందే వచ్చినాం. మేము వచ్చి one and half hour two hours అవుతుంది దగ్గర దగ్గర.
వాళ్ళు అట్లా
నెక్స్ట్ చికెన్ వేయాలి. చికెన్ అయితే కడెం దాటినాక ఏదో విలేజ్ ఉంటే అక్కడ తీసుకున్నాం. కట్టెలు అయితే ఊకే అడ్జస్ట్ చేసుకోవాలి, ఊకే ఇట్లా పొగ వస్తుంది చాలా, అందుకే ఇట్లా మొత్తం తిరుగుతున్నా. కట్టెలు ఊకే తీసుకుంటా పెట్టాలి, ఒకటే సైడ్ ఉంటే అది మంచిగా మండదు అన్నట్టు. ఇంకొంచెం అయితే చికెన్ అయితే ఫ్రై అవుతుంది మంచిగా, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేసుకోండి. ఇట్లా ఏమేమి వేస్తారో అన్నీ చెప్తా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ వేస్తుంది. సో మంచిగా కలుపుకోవాలి, అది బాగా ఫ్రై అయినట్టు కావాలి. మళ్ళీ మంచిగా అది ఫ్రై కావాలి. గ్యాస్ అయితే తొందర అయ్యేది కానీ ఇది కట్టెల పొయ్యి కాబట్టి ఇట్లా లేట్ అవుతుంది.
గోలినట్టు అవుతుంది.
ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాం.
దాన్ని కడిగి మనం
చికెన్ వేసినాక కారం మసాలా వేస్తారు. ఫస్ట్ అయితే చికెన్ వేస్తుంది చూడండి. అందులో
మట్టి మట్టి అంటిందా?
చికెన్ ఫ్రై కావాలి. ఇది కిలోన్నర చికెన్. స్లోగా వేయాలి. మంటలు వా మంటలో వాటర్ పడ్డాయనుకో మళ్ళీ మంట పోతుంది. జాగ్రత్తగా స్లోగా వేయాలి. చికెన్ వేసుడు కంప్లీట్ అయింది. సో క్యాప్ పెట్టినాం.
ఇప్పుడు ఇగో అన్ని మిక్స్ చేస్తాయి.
ఇప్పుడు అయితే పసుపు, మసాలా, కారం వేసింది. అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఒక్క నిమిషం ఆగు.
సో కలుపుకున్నాక మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయినాక అవి మంచిగా మ్యాగ్నెట్ అయినాక దాంట్లో అది కొత్తిమీర వేస్తే అయిపోతుంది. కొత్తిమీర వేసినాం, అది కొంచెం ఫ్రై అయినాక వాటర్ పోసి కొత్తిమీర వేసినాం. తర్వాత అది ఉడుకుతుంది, తర్వాత తీసేసుకుంటే అయిపోతుంది చికెన్ కూర. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము టెంట్ అయ్యంగా వీడియో తీస్తా అని చెప్పినా కదా, ఆల్రెడీ ఇంట్లో వేసినాం కానీ కట్టంగా చెప్పలేదని మీకోసం మళ్ళీ తీస్తున్నా. ఇక ఇందులోనే వండాలి మనం నైట్. ఈ స్టిక్స్ ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని జాయింట్ చేసి పెట్టాలి. మీకు వాయిస్ సరిగ్గా వినబడతలేదు అనుకుంటా, ఇక్కడ మైక్తో చాలా అంటున్నారు. ఇగో చాలా పెద్ద ఉంటుంది, ఇగో దూరం పె
మేము పోయినసారి ప్రతిసారి ఇక్కడనే ఉంటాం. ఇదే చెట్టు కాడ అన్నం వండుకొని ఇక్కడనే ఉంటాం. సో దాంట్లోకి అది కరెక్ట్గా పెడుతుండు. అంటే ఇగో ఇట్లాంటి స్టిక్, ఇది ఇట్లా బెండ్ అవుతుంది, ఇట్లా చేసిండు. దాన్ని పెట్టేసి ఇటు నుంచి ఒకటి పెట్టాలి. పెడితే మన ఇల్లు తయారవుతుంది. సో ఇంట్లో కూడా మళ్ళీ చూపిస్తుంది ఇంకొకసారి. నైట్ మొత్తం స్టే చేసేది ఇల్లు. ఎప్పుడైనా బయటనే వంటాము. కింద కూడా అట్లా మంచిగా వచ్చింది. ఇది ఇది మీషోలో ఆర్డర్ చేసిన ఫిఫ్టీన్ హండ్రెడ్. అందులోనే చెప్పిన అన్ని కానీ డీటెయిల్గా మళ్ళీ ఒకసారి చెప్తున్నా. సిక్స్ బై సిక్స్ ఫీట్స్, మళ్ళీ సిక్స్ మెంబర్స్ వండొచ్చు. మా తాత అంటే సెవెన్ మెంబర్స్ ఉన్నాం మేము, కానీ మా తాత కార్లో వంటాడు, ఇందులో వంటాడు. కానీ సిక్స్ మెంబర్స్ ఫ్రీగా వండొచ్చు. మా తాత అంటే కొంచెం టైట్ అవుతుంది, సెవెన్ మెంబర్స్ కాబట్టి. సో కడుతుంది, తయారైంది. ఇగో ఇంత పెద్ద ఉంటుంది.
ఎండకు మరి దోమలు ఉన్నాయి కదా.
ఎండాకాలం వరకు నీడ వచ్చింది.
అదే ఓకే.
అయిపోయింది ఇల్లు.
Seven piece.
ఈ దాన్ని హోల్స్ లా పెట్టేస్తే అయిపోతుంది. ఇగో దీన్ని దీన్ని ఇందులో పెట్టేస్తే అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు
అయిపోయింది.
Okay
పెడితేనే
ఇంకా మొత్తం ప్లేన్ వచ్చింది. పైకి మాత్రం గ్రీన్ అండ్ బ్లూ డిజైన్ వచ్చింది. డిజైన్ ఏం రాలే, ప్లేనే అయిపోయింది ఇల్లు. గుడిలో పెడతామన్నా దీనికోసమే మేము కొన్నది అసలుకైతే. దీనికి టూ జిప్స్ వచ్చినాయి, ఒకటి నెట్, ఒకటి క్లాత్.
రెండు
జిప్స్ కూడా టూ వచ్చినాయి. గటు పెట్టు.
ఇటే. సో మొత్తం అయిపోయింది కదా, ఫేస్ ఎటు పెట్టాలి ఫేస్
చూడండి ఇట్లా ఉంది.
ఈ బాగా
ఒకవేళ ఇందులో నుంచి ఎండ కొట్టిన వర్షం పడ్డా కూడా దానిపైన పెట్టేసుకోవచ్చు. ఒక్క నిమిషం అది కూడా పెట్టి చూపిస్తా. పెట్టినాక చూపిస్తా. అయ్యో మళ్ళీ ఇప్పుడు ఇటు దింపుతుండ్రు, అటు కాదట, అటు పెట్టద్దట.
వట్టిలో రాని కొంచెం అటే అటే ఆగు. ఆగు. ఏది పొడిగైతే
అయిపోయింది. నైట్ ఇందులోనే వండాలి ఇక.
నైట్ నైట్ పడుకోవాలి, ఇప్పుడు కాదు.
పైన అది పెట్టు, బ్లాక్ కలర్.
ఏంటి
ఫ్రీ కూర్చోవచ్చు, పండుకోవచ్చు. కార్నర్స్లలో కూడా మట్టి రాకుండా ఇట్లా ఇట్లా వచ్చింది. మళ్ళీ మా చెల్లె హైట్ వచ్చింది. మా చిన్న చెల్లకైతే మంచి కూర్చోవచ్చు. ఇద్దరి సేమ్ డ్రెస్లు ఇవ్వాలి. చూడండి, సేమ్ డ్రెస్లు, సేమ్ డిజైన్.
కారు కూడా ముందుకు పెట్టు.
ఎంతమంది అయినా వండొచ్చు. సో గ్యాప్ కూడా మంచిగా రావచ్చు.
మళ్ళా నడుస్తాడు.
మళ్ళీ టూ జిప్స్ ఉన్నాయి, ఒక్కదానికి four two zips. Back side zip ఉంది, ఫ్రంట్ సైడ్ ఉంది. దీనికి టూ, దీనికి టూ. బ్యాక్ సైడ్ నుంచి పెట్టచ్చు, ఫ్రంట్ సైడ్ నుంచి కూడా పెట్టచ్చు. ఇట్లా పెట్టచ్చు. ఇది పెట్టు, ఇది పెట్టు. సో ఇది పెట్టుకోవచ్చు, లేదా ఈ నెట్టెడ్ కూడా పెట్టచ్చు.
ఎండకు మరి లేదు, ఇళ్ళనే ముగ్గురు దోమలు ఉండే నైట్.
సో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ గుడి దగ్గర నుంచి ఇటు ఒక శివాలయం ఉందని, దాని వే ఇదే. ఇటు సైడ్ గంగ ఉంది, ఇంకొక టెంపుల్ కూడా ఉంది. అది రథం తయారు చేస్తారు ఈరోజు నైట్. ఇంకా గేమ్స్ కూడా పెడతారు, అవి నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇది కూడా చెరువే, అంటే చెరువు మాత్రమే, ఇది గంగా కాదు.
గంగా దాటి
గంగా అటు ఉంటుంది, స్నానం చేసి వస్తారు, కొంచెం దూరం ఉంటుంది. ఇక్కడ కోతులు చాలా ఉన్నాయి. సైడ్ ఇటు సైడ్ వెహికల్స్ కూడా వెళ్ళచ్చు, కార్స్, బైక్స్, బస్సెస్ వెళ్తాయి, ట్రాలీస్ వెళ్తాయి.
ఇదే శివాలయం అది అక్కడ. సో అది రూట్ గుడి దగ్గర నుంచి ఇది చాలా దగ్గర, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం అంతే, చాలా దగ్గర. కానీ ఓన్లీ గంగ మాత్రం దూరము. సో ఇప్పుడు శివాలయం దగ్గరికి వెళ్తున్నాం. సో ఇదే అంత లాంగ్ అనిపించదు, వీడియో లాంగ్ అనిపించినా కూడా అంత ఏం లాంగ్ లేదు. గుడి దగ్గర చూసినా అక్కడ శివలింగం అది బొమ్మ ఉంటుంది, అలానే చూసి రావచ్చు. పెయింట్ వేసి ఉంటుంది కొంచెం, అంటే మొత్తం కాదు, ఎంట్రన్స్ మాత్రమే. ఇది ఎట్లుంటుంది, మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే రావచ్చు, కానీ ఎప్పుడు ఉండదు ఇది. ఇది అమావాస్యకో పున్నంకో ఉంటుంది. ఇది ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్. సో ఈ సో
ఇక్కడ ఎంట్రన్స్ ఇది. సో వాళ్ళు అక్కడ ఉన్నారు, నాకు భయం అవుతుందని ఇక్కడ ఆగిన. చెప్పులు గిట్లా తీసుకుంటారా మీరు? ఇక్కడే ఇదే. సో ఇదే ఇదా ఇదే గుడి అన్నట్టు ఇది. సో వెళ్దాం. ఇది మొత్తం బండ, మొత్తం బండని. సో వెళ్తున్నాం ఇప్పుడు మళ్ళీ కిందికే. ఇక్కడ బండ చూడండి ఎంత పెద్ద బాగుంది కదా.
ఏ చెప్పులు కాదు
అంటే మేము నైట్ షాపింగ్ కోసం వచ్చినాం. అయితే దేవస్థానం చూడండి ఎంత లైటింగ్ వస్తుందో, దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తా. ఇప్పుడు వెళ్తాము. ఇక్కడ అది బ్యాంగిల్స్ తీసుకున్నానికి ఆగినాము. ఏం తీసుకున్నామో ఇంటికి వెళ్ళినాక వీడియో చేసి పెడతాము. ఇక్కడ ఇవి ఉన్నాయి
బ్యాంగిల్ నాకు తెలియదు, నేను సబ్బు పెట్టే తీసుకుంటాను. అందుకని అదే ఇస్తే ఒకటి వేసుకుంటా, దీనికి రాకుంటే ఇంటి దగ్గర వేసుకో. అదే దీనికి సైజ్ వస్తుందా అంటున్నా. ఒకటి ఏంటి బ్యాంగిల్
చిన్నపిల్ల. ఈ బాల్ ఒకటి తీసుకున్నాం అక్కడ ఆడుకోవడానికి. ఇంకా తీసుకున్నాం కానీ అవన్నీ కార్లో ఉన్నాయి. చూసారు కదా ఎంతమంది ఉన్నారు. ఇంకా అటు సైడ్ ఒక వాడు ఉంది, అటు సైడ్ దాని వెనుక. సో అది కూడా చూపిస్తా వెళ్ళేటప్పుడు.
కవర్లేదు
దానికైతే మంచిగా ఉంటుంది.
నీకా? ఇవి ఎంత? నాలుగా?
ఎంత ఎంత అక్కడ అయిపోయింది, అటు వెళ్తున్నాం.
నాలుగా? హండ్రెడ్.
అక్కడ దాకా వెళ్ళినాక చూపిస్తా. రథం ఇట్లానే తిరుగుతుంది, ఇట్లా తిరిగి అటు వెళ్తుంది, అక్కడ నుంచి అటు సైడ్ వెళ్తుంది. మేము అటు సైడ్ ఉన్నాం, ఇటు సైడ్ లేము. అన్నైతే ఇప్పుడే పెడుతుంది.
గివి
ఎంత వాడు
ఏంటి అవి మంచిగా ఉన్నాయా? స్టాండర్డ్ లేవు ఎందుకు
షటిల్ ఉన్నాయి.
ఏదో అట్లా
ఇక్కడ నుంచి కూడా కనబడుతుంది, కానీ ఫోన్ లైటింగ్కి ఆ లైటింగ్కి సరిగ్గా కనబడతలేదు. సో మీకు కనబడుతుంది అనుకుంటే ఇప్పుడు వాళ్ళు వస్తానే లేరు, ఒకనే ఉంటుంది. ఇగో ఇక్కడ కూడా ఆగుతాం ఇప్పుడు చూడండి.
బొమ్మ.
గన్ను
ఇది ఒకటే ఉందా? కలర్స్ ఉన్నాయా?
రెండు అవి ఏమన్నా చిన్న చిన్నగా తాకిందంటే మాత్రం బాడీ పోతుంది తెలుసా?
ఏ రింగ్ అట రింగ్. ఇక్కడ పట్టుకోవాలి వదిలితే
ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు. పొద్దున ఇక్కడనే తీసుకున్నాం. మేము కాళ్ళు కడుక్కోడానికి వెళ్ళినా కాబట్టి వాళ్ళు తొందర వచ్చి తీసుకున్నారు. నేను అక్కడనే ఉన్నా.
దేవుడు
రథం తయారు చేసిండు. ఇగో ఇక్కడ కనిపిస్తుందా మీకు? మార్నింగ్ అంత క్లియర్ లేకుండే, సో అందుకే ఇప్పుడు వచ్చిన. అక్కడ కూడా ఉంది పైన పెడతారు. ఇప్పుడు కూడా చాలా మంది వెళ్తున్నారు లోపలికి. రథం తయారు చేసిండు రేపటి కోసం. నామాలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు మళ్ళీ ఆ లైనా, ఇప్పుడు ఈ లైన్ మళ్ళీ
ఈ గోల్డ్ పాలలు ఉన్నాయి కింద మళ్ళా
వెళ్ళాలి.
ఏందిరా?
నాకు ఏదో ఒకటి కావాలి.
ఏ
ఇక్కడ అన్ని అవి కార, జిలేబీ, స్వీట్స్ అలాంటివి ఉంటాయి. వాటిని ఏమంటారో నాకు అంతగా తెలియదు. అందుకోసమని ఇక్కడ బోల్పాలాలు కొనడానికి వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు కొనకపోతే మళ్ళీ మార్నింగ్ రావాలి అని ఇప్పుడే వచ్చినాం.
ఒకటి పది అట. ఒకటే పోయి ఒకటే గోల్పాలాలు ఒకటి సరిపోతుంది.
దానికి ఒక్కదానికి పది ఆట.
ఉన్నాయి అవి ఉన్నాయి, అది కొన్నా. ఇది ఒకటి అని
సో ఇది ఒకటి తీసుకున్నాం బోల్. మళ్ళీ వెళ్ళాలి.
ఇగో తమ్ముడు
అక్కడ స్ప్రింగ్ కూడా తీసుకుందాం. ఇక్కడనైతే చూపించడానికి చెప్పడానికి అంత ఈయన పడదు కాబట్టి రేపు ఇంటికి వెళ్ళినాక అక్కడ అన్నీ చూపిస్తా. ఇప్పుడు కూడా వాయిస్ క్లియర్గా ఉండదు. సో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇట్లా పెడతారు స్టాల్స్. బ్యాట్, షటిల్ అన్నీ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయి. హండ్రెడ్ ఏదైనా హండ్రెడ్ రూపీస్ అటు సైడ్ ఉంటుంది అది. ఇక్కడ కూడా కావచ్చు, అదే కావచ్చు. ఇక్కడ కూడా మనం అటు సైడే ఉన్నాము. ఇట్లా వెళ్ళొచ్చు, అట్లా వెళ్ళొచ్చు. మరి ఎట్లా వెళ్ళుడు? మెల్లగా వస్తాను. మా చెల్లెమ్మ చూస్తుంది, ఏం చూస్తున్నా. సో ఈ బాల్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. ఇదెంత?
నూట యాభై.
దీనికైతే వన్ ఫిఫ్టీ ఆట. మమ్మీ వన్ ఫిఫ్టీ ఆట.
నూట యాభై అట.
అది మాట్లాడుతుంది మీషోస్, అమెజాన్ చాలా ఉంటుంది కదా, అది ఇక్కడ అడిగితే సిక్స్ హండ్రెడ్ అని చెప్పిండు. సో ఎందుకనిగా తీసుకోలేదు.
అనాథం అప్పుడే చెప్పిన అత్తనా అప్పుడు నీకు చూపెట్టు.
ఇట్లా పోదామా?
ఏ ఏ చెప్తున్నారు ఇప్పుడు? అప్పుడు మెలవలేదు లైట్.
సో హండ్రెడ్ రూపీస్కి కూడా ఏం కావాలంటే అవి ఉంటాయి. అవి అటు సైడ్ ఉన్నాయి షాప్స్, అటు సైడ్ కూడా ఉన్నాయి, కానీ మేము ఇక్కడనే ఉన్నాం కాబట్టి. ఇక్కడ టాటూస్ కూడా ఉంటాయి, అక్కడ వేస్తుళ్ళు. అది అయితే వీడియో అనేది తీయలేదు. మేము అక్కడనే ఉంటున్నాం, అక్కడ షెడ్ గానే వస్తుంది కదా అక్కడనే. కానీ ఇట్లా వెళ్ళరాదు. ఇక్కడైతే రింగ్స్ అవి కడియం అవి ఏమంటారు కదా, బ్రాస్లెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మధ్యలో పెడతారు వాళ్ళు నైట్ కాగానే. ఇగో ఇది హండ్రెడ్ రూపీస్, ఏదైనా హండ్రెడ్ రూపీస్. ఇక్కడ కాదు. సో ఇదంతా చూసి కానీ గప్చుప్ స్టాల్స్ అయితే చాలా వస్తాయి. అవి ఎన్ని వస్తాయని కౌంట్ చేయలేము. దగ్గర దగ్గర ఒక దగ్గర ఒక దగ్గరనే ఉంటాయి, బాగా దగ్గర దగ్గరనే. ఎక్కడ కొనాలో తెలియదు. సౌండ్ అయితే చాలా వస్తుంది అక్కడ. మైక్ సౌండ్ వీళ్ళ సౌండ్కి ఏమి వినబడేది. ఇది ఏదో క్యూట్ ఉంది డాడీ, వైట్ కలర్ ఏమో చూడండి ఎంత బాగుంది.
రాబిటా.
ఇదేంటిది? ఇదేంటిది? వంద రూపాయలు అట. ఇది హండ్రెడ్ రూపీస్ అట ర్యాబైట్. ఇది ఎక్కడ ఏదైనా హండ్రెడ్ రూపీస్ అట. మనం మళ్ళీ వద్దాం మనీ తీసుకొని, మనీ అంత కార్లు ఉన్నాయి. ఇప్పుడు అయితే వెళ్తున్నాం. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము జాతరలో గేమ్స్ ఆడటానికి వెళ్తున్నాము. ఇవన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇది ఎక్కుదామని వచ్చినాం. ఇది బాగుంటది, చాలా బాగుంటది. సో మేమైతే ఇప్పుడు ఎక్కుదాం, మీరు చూడండి. సో ఇది ఎక్కుదాం మేము. ఇప్పుడైతే.